అపస్మా నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయుల స్టేట్ ఇన్సూరెన్స్ పై అవగాహన సదస్సును నెల్లూరు ఏసీ నగర్లోని శ్రీ వివేకానంద స్కూల్లో అపస్మా జిల్లా అధ్యక్షుడు నేల నూతన శ్రీధర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో state senior vice president Netaji Subbareddy, ESI joint regional director K Ramu, Nellore ESI manager Shivaji, APSMA జిల్లా కార్యదర్శి రామ్మోహన్ రెడ్డి, జిల్లా treasurer Krishnarao, state joint secretary Prabhakar, state adviser Venkatramaiah, జిల్లా మొత్తం నుంచి 120 మంది కరస్పాండెంట్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా region joint director K Ramu మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు ఈఎస్ఐ ద్వారా వైద్యపరంగా అనేక లాభాలున్నాయి, యాక్సిడెంట్ పాలసీ ఉందని వివరాలు తెలిపారు. గౌరవ కరస్పాండెంట్ల సందేహాలు అన్నింటినీ కూడా వారు సమస్యలకు పరిష్కారాలు చూపారు.
ఈఎస్ఐ తెలుసు. గతంలో ఈఎస్ఐ అనేది కార్మికులకు సంబంధించిన యాక్ట్. అది ఎంప్లాయ్మెంట్ ఎవరైతే కర్మాగారాల్లో పనిచేస్తున్నారో అందులో పనిచేసే వాళ్ళకి ఏదైనా డ్యామేజ్ జరిగితే చనిపోవడం కానీ, కొన్ని పార్ట్స్ పోవడం కానీ ఫ్రీక్వెంట్ ఉంటుంది. దానికి వచ్చిన యాక్ట్ అది 1947లో వచ్చింది. తర్వాత తర్వాత కాలంలో కంపెనీకే కాదు, స్కూళ్ళలో పనిచేసే వాళ్ళకు కూడా సెక్యూరిటీ ఉండాలి, అందులో పనిచేసే వాళ్ళకు బెనిఫిట్స్ ఉండాలి, మెడికల్ బెనిఫిట్స్ కానీ లేదా యాక్సిడెంట్లు ఏమైనా జరిగితే కానీ ఆ కుటుంబానికి కావాలని చెప్పేసి 2008లో స్కూళ్ళకు కూడా, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కూడా, all type of education institute కూడా ఇంప్లిమెంట్ జరిగింది. అప్పుడు అందరికీ కొంతమంది నోటీసులు రావడం, కొంతమంది దీని మీద ఎవరికి పెద్ద అవగాహన లేదు. ఆ వాళ్ళు వచ్చి ఏదో సంతకాలు పెట్టమంటే కొంతమంది సంతకాలు పెట్టి ఆ తర్వాత వాటికి అమౌంట్ కట్టిన వాళ్ళు వచ్చి కొంతమంది కట్టకపోతే తర్వాత నోటీస్ ఇచ్చి వాళ్ళకి అమౌంట్ కూడా కట్టించారు. గ్రాడ్యువల్గా తర్వాత తర్వాత మేము అపస్మా తరఫున జరిగిన మీటింగ్లో కూడా మా వాళ్ళు అపస్మా తరఫున ఎవరైతే కరస్పాండెంట్ అందరూ కూడా ఎడ్యుకేట్ చేస్తూ వచ్చాం. చాలా దాదాపు 78% ఇప్పుడు అపస్మాలో ఉండేవాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఈఎస్ఐ కవర్ అయ్యారు. కొంతమంది కొద్దిగా నెగ్లిజెన్స్ వల్ల లేదా ఆ నోటీసులు అందని వల్ల, ఆ నోటీసులు కట్టి వివిధ కారణాల చేత కొంతమందికి అందని వల్ల ఒకటి రెండు నోటీసుల తర్వాత మూడోసారి అమౌంట్ వేసి వాళ్ళని కలెక్ట్ చేయడం, క్లోజ్ చేయడం జరిగింది. సరే, వీటన్నిటికీ రెమెడీ ఏంటి అని మేము అనుకున్నప్పుడు శ్రీధర్ గారు, అధ్యక్షుడు శ్రీధర్ వారు, నేను ఇద్దరు మాట్లాడుకొని మరి ఈఎస్ఐ నుంచే వాళ్ళ పిల్లల గురించి పూర్తి అవగాహన మన వాళ్ళు కలిగిస్తే అప్పుడు వాళ్ళు ఈజీగా దాన్ని అర్థం చేసుకొని టీచర్కు ఆ బెనిఫిట్ కల్పిస్తారని విజయవాడ ఆఫీస్ అప్రోచ్ అయితే వారు ఈరోజు రాము గారు ప్లస్ శివాజీ గారు వచ్చారు. చాలా అద్భుతంగా మధ్యలో వచ్చి మాట్లాడుతున్నాం మేము. చాలా చాలా విషయాలు, మాకు తెలియని విషయాలు, చాలా చాలా విషయాలు చెప్తున్నారు. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత కరస్పాండెంట్ ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే 10 మంది కంటే ఎక్కువ పనిచేస్తున్నారో, ఎవరికంటే 21,000 పైన తక్కువ శాలరీ తీసుకుంటున్నారో వాళ్ళందరూ ఎలిజిబుల్ అని చెప్పారు. వాళ్ళందరినీ కట్టించడానికి కూడా మేమిద్దరం కూడా ప్రయత్నం చేస్తాం, తెలియజేస్తున్నాం. మరి వాళ్ళు కూడా చాలా అమికబుల్గా, చాలా ఫ్రెండ్లీగా, చాలా పద్ధతిగా అందులో ఎలా ఉంటుంది, ఆ బెనిఫిట్స్ ఏంటి, ఎలా కట్టుకోవచ్చు, మనకు ఉండే అక్కడ ఇబ్బందులు.
Partially aided. All these institutions are coverable under ESI, under section 15 of the ESI Act.
ఇది అప్పుడు నోటిఫికేషన్ జీవో ఇచ్చారు 14/10/2008. దాని ప్రకారం ఏంటంటే where 20 persons are employed, అప్పుడు 20 మంది ఉన్నారు. వీళ్ళు తర్వాత ఏం చేశారంటే 20 మంది కూడా కాదండి, 21/4/2011లో సవరించినటువంటి ఇంకొక జీవో వచ్చింది. ఆ జీవోలో ఏమన్నారంటే వేర్ అక్కడ 20 పర్సన్స్ ఫస్ట్ 14 కవరేజ్.
నా పేరు నేలనూతల శ్రీధర్, నెల్లూరు జిల్లా అపస్మా అధ్యక్షుడిని. ఈరోజు నెల్లూరు నగరంలోని ఏసీ నగర్లో వివేకానంద పాఠశాలలో మా గౌరవ కరస్పాండెంట్ మిత్రులందరికీ చేశారు. దీనిపైన సమగ్రమైనటువంటి అవగాహన లేనందువల్ల మా ప్రైవేట్ పాఠశాలలు చాలా ఇబ్బందులు పడ్డాయి. ఈ మధ్యకాలంలో మా యొక్క ప్రైవేట్ పాఠశాలపై ఈఎస్ఐ అధికారులు దాడి చేయడం వల్ల కొంత నష్టపోయినాము. అయితే దీని యొక్క బెనిఫిట్స్ అన్నింటినీ కూడా ఈరోజు విజయవాడ నుంచి వచ్చినటువంటి శ్రీ రాము గారు, శివాజీ గారు వివరంగా మాకు తెలియజేశారు. ఇది మా సభ్యులకి ఒక మంచి అవగాహన కార్యక్రమం. తద్వారా రాబోయే రోజుల్లో మా ప్రైవేట్ పాఠశాలలోని ఎంప్లాయీస్ అన్నిటికీ కూడా చాలా హెల్త్ సంబంధించిన బెనిఫిట్స్ ఉంటాయని చెప్పి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. జిల్లా మొత్తం నుంచి సుమారుగా ఒక 120 మంది సభ్యులు పాల్గొన్నారు. వారందరికీ కూడా అభినందనలు.